హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకున్న రెసిపీ అటుకుల మిక్చర్. ఈ అటుకుల మిక్చర్ని మనం ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. దీనికోసం నేను ముందుగా అటుకుల్ని ఇలా శుభ్రం చేసి పెట్టుకున్నాను. అలాగే జీడిపప్పు, వేరుశనగపప్పు, ఎండుశనగపప్పు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు, ఉప్పు, పసుపు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఆయిల్. దీన్ని తయారు చేయడం కోసం నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. మనం శుభ్రం చేసి పెట్టుకున్న అటుకుల్ని డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా నిదానంగా కలుపుకుంటూ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అటుకులు క్రిస్పీగా తయారంత వరకు ఫ్రై చేసుకోవాలి. కింద మాడిపోకుండా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు దీని యొక్క గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ముందుగా వేరుశనగపప్పుని ఫ్రై చేసుకుందాము. స్లో ఫ్లేమ్లో వేరుశనగపప్పు నీట్గా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరుశనగపప్పుని తీసుకొని అటుకుల పైన వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో జీడిపప్పు ముక్కలు వేసుకుందాము. ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అటుకుల పైన వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్ రావాలి. ఇవి ఏవి కూడా మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేగిన తర్వాత అటుకుల పైన వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఎండుశనగపప్పు కూడా వేసుకోవాలి. ఎండుశనగపప్పు చాలా త్వరగా ఫ్రై అవుతుంది. ఇది తయారు చేయటం చాలా ఈజీ. ఇలా ఫ్రై అయిన తర్వాత అటుకుల పైన వేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము కొన్ని ఆవాలు వేసుకుందాము. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవంతా కూడా క్రిస్పీగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఒకసారి మళ్ళా కలుపుకొని ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కూడా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. దీనిలో కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, మనకు ఫ్లేవర్ ఇష్టమైతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని అటుకుల మిశ్రమంలో వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న తాలింపు అంతా కూడా అటుకులకు పట్టేటట్టు ఇలా ఎగరవేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని నిదానంగా అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ అటుకుల మిక్చర్ ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే మనము వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు పిక్నిక్కి అలా తీసుకెళ్ళటానికి చాలా బాగుంటుంది, టేస్టీగాను ఉంటుంది, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది. అంతే అండి, అటుకుల మిక్చర్ రెడీ అయింది. మీరు కూడా ఒకసారి తయారు చేసి చూడండి. Thanks for watching.